యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన దేవా దేవునికి, మరి మా నాన్నగారు జయంరావు గారికి మరి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి మనం ఇక్కడ వాక్యము చూసినట్లయితే యెహోషువ మొదటి అధ్యాయము తొమ్మిదో వచనము, నేను మీ నేను నీకు ఆజ్ఞాపించి ఉన్నాను కదా, నిర్భ నిర్భయముగా ధైర్యముగా నుండుము, దిగులు పడకుము, జడియకుము, నీవు నడుచు మార్గములంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండును అనని యెహోవా యెహోషువ పాతుకు సెలవిస్తున్నాడు. మరి ఏమని సెలవిస్తున్నాడంటే, భయపడకుము నా కుమారుడా, నీవు భయపడకుము అని దేవుడు ఇక్కడ సెలవిస్తున్నాడు. అంటే ఎందుకు సెల ఎందుకు ఆ మాట అన్నాడు దేవుడు అక్కడ? దేవుడు ఎందుకు అతనికి అలా సెలవిస్తున్నాడు? యెహోషువకి సెలవిస్తున్నాడు. మరి ఆ యెహోషువకి మూడు దిక్కుల నుండి సైన్యము ఆ వెంబడించినప్పుడు, అతని మీదకి అటాక్ చేసినప్పుడు, అతని మీదకి వచ్చినప్పుడు యెహోషువ ఒక ఒక విధంగా భయపడ్డాడు. అక్కడ మనకి క్లియర్ గా కనిపిస్తుంది మనం మనము చదువుకున్నట్లయితే. అయితే మరి మన అక్కడ యెహోషువ అనేది భయపడతా ఉన్నప్పుడు, భయపడుతూ దేవునికి ప్రార్థన చేస్తుండగా దేవుడు ఈ మాట అతనికి సెలవిస్తాడు. ఏమనంటే, భయపడకుము, నిర్భయముగా నుండుము, ధైర్యముగా నుండుము అని దేవుడు అతనికి సెలవిస్తుంటే, అసలు ఇదంతా ఫస్ట్ ఎక్కడి నుండి స్టార్ట్ అయింది అట్లయితే అబ్రహాం దగ్గర నుండి మనం చూసినట్లయితే, అబ్రహాం అబ్రహాం కూడా అనుకున్నాడు, అయిపోయింది ఇంకా నా పరిస్థితి, తండ్రి దగ్గర నుండి నేను వేరైపోయాను, ఇంకా అయిపోయింది నా పరిస్థితి ఇంతే అనుకునే లోపు దేవుడు అతనికి వెంటనే తొంభై ఏళ్ళు కాని పని కాదు ఇది, ఇంకా కాదు, తొంభై ఏళ్ళ సంవత్సరంలో వంద సంవత్సరంలో ఇంకా కుమారుని దయచేశాడు. ఇంకా ఇస్సాకు ఇస్సాకు కూడా అలాగే అనుకున్నాడు, అయిపోయింది నా పరిస్థితి, అయిపోయింది, ఇంకా అయిపోయింది, తండ్రి కూడా నా వైపు ఇంకా కత్తెత్తాడు, నా పరిస్థితి ఇంతే అని అనుకున్నాడు. అలాగే అదే పరిస్థితిలో అయిపోయింది. దేవుడు వెంటనే ఇంకో మార్గంని చూపించి ఆ నిన్ను గొప్ప జనముగా చేస్తానని అప్పుడు అప్పుడు అతని అబ్రహామును దీవించాడు. మరి ఆ తర్వాత మరి అలాగే వెళ్ళినప్పుడు ఇస్సాకు యాకోబు యాకోబు అనుకున్నాడు, అయిపోయింది ఇంకా నా అన్నొస్తాడు, అన్నొచ్చి నన్ను చంపేస్తాడు, ఇంకా నా పరిస్థితి అంతే అయిపోయింది అని అనుకున్నాడు. కానీ మోకరించి గట్టిగా ప్రార్థన చేస్తాడు, ప్రభువా నీవు నన్ను దీవించండి, నేను నిన్ను వదలను నాయన పరిశుద్ధుడా అని దేవునికి ప్రార్థించినప్పుడు, ఆయన ప్రార్థించినప్పుడు దేవుని అతనికి గొప్ప ఇశ్రాయేలుగా చేస్తాడని దేవుడు అతన్ని దీవించాడు. ఆ తర్వాత యోసేపు యోసేపు కూడా అనుకున్నాడు, అయిపోయింది నా బతుకంత, ఇంకా చెరసాలలోనే చెరసాలలోనే నా బతుకు మొత్తం, ఇంకా అక్కడే ఉండిపోతాను, అయిపోయింది అనుకునే సమయంలోనే నెక్స్ట్ మినిట్ దాని తర్వాత రాజు నుండి ఆ సైన్యములకు అధిపతిగా దేవుని దీవించాడు. హల్లెలూయా.
హల్లెలూయా. అలా దీవించినప్పుడు అయిపోయింది అని అనుకున్నాడు. ఆ తర్వాత ఇజ్రాయెల్ మోషే కూడా అలాగే అనుకున్నాడు, ఇంకా నా నా పరిస్థితి కూడా ఎంతేనేమో అనుకున్నప్పుడు అనుకున్నప్పుడు కూడా అతన్ని ఇజ్రాయేలుకు జనము సైన్యమునకు అధిపతిగా ఆయనని నియమించాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి మన దేవుడైన యెహోవా సర్వశక్తిమంతుడు, మనందరికీ తెలుసు. ప్రభువా, మనం ప్రార్థన చేస్తుండగా సర్వశక్తిమంతుడు అని మనము ప్రార్థన చేస్తుంటాం. ఆ ప్రార్థన చేస్తుంటే ఆ ప్రార్థనలో నీ ప్రార్థనలో విశ్వాసం అనేది ఉందా? అయితే యెహోషువ ఇక్కడ కూడా ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? ప్రభువా, నన్ను ఈ శత్రువుల బారి నుండి నన్ను కాపాడని ఎంతో గొప్పగా ఫస్ట్ దేవుణ్ణి ఏమని ప్రార్థన చేస్తున్నాడు? ఫస్ట్ వెంటనే అతని భయం అనేది తీసుకెళ్లి దేవుని సన్నిధి దగ్గర పెట్టలేదు. ఫస్ట్ యెహోవాని యెహోవా దేవుణ్ణి ఆయన దేవుణ్ణి ఫస్ట్ స్తుతించాడు. స్తుతించి ఆయనని ఘనపరిచి ఆ తరువాత ఆయన విన్నపమును పాద సన్నిధికి పంపించాడు. అలాగనే నీవు కూడా ప్రార్థన చేయాలి. యబ్బేజు కూడా అలాగే అనుకున్నాడు. యబ్బేజు ఏమనుకున్నాడు? నా తల్లి కూడా నా గురించి మంచి సాక్ష్యం ఇవ్వలేకపోయింది అనని యబ్బేజు ఎంతో బాధగా అనుకున్నాడు. కానీ అతను ప్రార్థన చేసినప్పుడు ప్రభు దేవుడు అతని గొప్పగా ఆశీర్వదించాడు. ఆ ఆశీర్వాదము నీ జీవితంలో ఉండాలి అంటే, మన జీవితంలో ఉండాలి అంటే నీ ప్రార్థన ఎలా ఉంది? ఈ రోజులలో నీ ప్రార్థన ఎలా ఉంది అది నీకు తెలుసుకోవాలి. అలాగే మొదటి రాజులు మొదటి రాజులు పదిహేడో అధ్యాయం మనం పన్నెండు నుండి చూసినట్లయితే ఒకసారి చదువుదాం. మొదటి రాజులు పదిహేడో అధ్యాయం చదువుదాం, ఒకసారి ఎవరైనా చదవండి. అందుకామె అందుకామె నీ దేవుడైన హల్లెలూయా. మరి
అందుకామె, నీ దేవుడైన యెహోవా జీవము తోడు తొట్టెలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెము నూనెయు నా యొద్దనున్నవే గాని అప్పం ఒకటైనను లేదు.
జీవము
మేము చావక ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకున్న వల్లని కొన్ని పుల్లల ఏరుటకే వచ్చి తినను. అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చెయ్యము. అయితే అందులో నాకొక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకుని రమ్ము, తర్వాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకునుము.
మరి ఇక్కడ ఏలియా వచ్చింది. ఏలియా వచ్చి అమ్మ సారెపతు విధవరాలు అని ఒకసారి అనండి, సారెపతు విధవరాలు.
సారే
అయితే అయితే ఆ ఆమె దగ్గరకు వచ్చినప్పుడు అమ్మ నీవు చేసిన అప్పంలో మొదటి అప్పము నాకు ఇమ్మని ఇక్కడ క్లియర్ గా మొదటి రాజులు పదిహేడో అధ్యాయం పదమూడవ వచనంలో ఉంటుంది. అయితే అయితే ఇంకా ఆమె అనుకుంటది, ఇంకో ఈ కొంచెం పిండి ఉంది, కొంచెం నూనె ఉంది, ఆ ఈరోజు తినేద్దాం కొడుక కొడుకు చెప్తుంది, కొడుక ఈ కొంచెం పిండి ఉంది, ఈ అప్పం మనం తినేసి చనిపోదాం, ఈ అప్పం మనం తినేసి చనిపోదాం, ఇంకా అయిపోయింది మన పరిస్థితి, ఇంకా మన పరిస్థితి అయిపోయింది, ఈ అప్పం మనం తినేసి చనిపోదాం అనుకునే టైంకి యోసేపు ఏలియా వస్తాడు. ఏలియా వచ్చి అమ్మ నీ అప్పంలో మొదటి అప్పం నాకు ఇస్తావా అని అడుగుతాడు. అడిగినప్పుడు అప్పుడు బై సపోజ్ ఇప్పుడు మనమే కనుక ఆ సిచ్యువేషన్ ఉన్నాను అనుకోండి, ఏం చెప్తాం? ఒక మాట ఏం చెప్తాం మనము?
ఎల్లవయ్యా మాకే ఏం లేదు, మాకే లేదు ఇక్కడ, మీకేం తెచ్చేది అంటామా అనమా? ఆ పరిస్థితిలో కూడా సారెపతు విధవరాలు అలా తీసుకొచ్చినప్పుడు అలా తీసుకొస్తుంది. అయితే ఫస్ట్ మొదటి అప్పం అతనికి ఇచ్చి అయిపోయింది. ఇంకా వారిద్దరు నీళ్ళు తాగుతారు, ఆ ఇంకా వారికి ఇచ్చేస్తారు. ఆ ఏలియాకి ఇచ్చినప్పుడు ఏలియా తిని ఆమెను ఆశీర్వదించినప్పుడు అయిపోయిన తర్వాత దాని నెక్స్ట్ డే అలా అయిపోయింది. ఇంకా దానికి పొద్దున్నే లేస్తారు, ఇంకా ఏం కాదులే అనుకుని అయిపోయింది మన పరిస్థితి ఇంకేముందని తినడానికి. కానీ అలా అలా వంటగదిలోకి వెళ్ళినప్పుడు ఆ గిన్నెలో ఉన్నది పిండి కనిపిస్తుంది. ఆ పిండి నూనె కనిపించినప్పుడు అప్పుడు కొడుకునే వెంటనే కొడుకు, కొడుకా మన చావు రేపటికి వాయిదా పడింది, మన చావు రేపటికి వాయిదా పడింది అని అని చెప్తుంది. దాని నెక్స్ట్ డే దాని మళ్ళీ అయిపోయింది ఆ అప్పం తినేసి ఇంకా మన పరిస్థితి ఏదో ఒకటి ఎత్తుకుందాం మనం మళ్ళీ కిచెన్ లోకి వెళ్ళినప్పుడు ఆ మళ్ళీ కిచెన్ లో కనిపిస్తుంది, కొడుకా మన వాయిదా రేపటికి వాయిదా పడింది, మన చావు వాయిదా పడింది అన్నట్టు. దాని తర్వాత అయిపోతుంది, అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ అలా అలా ఆ కరువు కాలం మొత్తం వారు అక్కడ ఆ ఎంతో హ్యాపీగా మనం వారు ఉన్నట్లుగా మనకు అక్కడ తెలుస్తుంది. మరి పదిహేడు వచనం చూసుకున్నట్లయితే ఆ
అటు తర్వాత ఆ ఇంటి యజమానురాలైన ఆమె కుమారుడు రోగి అయి ప్రాణము నిలవజాలనంత వ్యాధి గలవాడైన.
ఫస్ట్ మనం పన్నెండు వచనంలో ఏమంటే పదహారు వచనంలో
ఆ పదహారు వచనం, యెహోవా ఏలియా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారం తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె తక్కువ కాలేదు.
నూనె తక్కువ కాలేదు, అలాగే ఉంది. అయితే ఫస్ట్ మనం ఆమెను ఏమనం సారెపతు విధురాలు అయిపోయిన తర్వాత ఫస్ట్ మొదటి అప్పం ఆమెకి ఆయనకి ఆ ఏలియాకి ఇచ్చిన తర్వాత ఆమె ఇక్కడ పదిహేడు అధ్యాయంలో ఏమైంది, యజమానురాలు అని మనకి ఇక్కడ సెలవిచ్చినట్లు తెలుస్తుంది. యజమానురాలు అయిపోయింది. ఇక నీవు కూడా నీవు నీ సన్నిధిలో నీ నీ సంపాదనలో లేకపోతే నీ ఫస్ట్ మొదటి భాగంలో అయితే నీవు దేవుడికి ఇచ్చినట్లయితే దేవుడు నిన్ను యజమానుడిగా యజమానురాలుగా చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా,
మరి ఆయన నిన్ను యజమానురాలుగా చేయాలంటే మొదటి మొదటిగా నీకు ప్రార్థన కావాలి. ఆ తర్వాత నీవు నీవు ఇచ్చే ఇచ్చే విధానం కూడా ఆయన చూస్తా ఉంటాడు. దేవుడు దేవుడు చూసిన దేవుడు అలాగే చూస్తా ఉంటాడు. ప్రతిదీ కూడా ఆయన ప్రతిదీ గమనిస్తా ఉంటాడు. దేవుడు చూచువాడు కదండి. మనం ప్రతి ప్రతి దాన్ని కూడా దేవుడు మన మన జీవితంలో పరిష్కారం చేస్తాడు, చూస్తాడు. అలా చూస్తున్నప్పుడు అయితే అయితే ఆమె యజమానురాలుగా అయిపోయింది. అంటే యజమానురాలుగా అయిపోయిందంటే ఆమె కూడా అదే అనుకుంది, నా పరిస్థితి ఇంతే, నా పరిస్థితి ఇంతే, ఎప్పుడు నా పరిస్థితి ఇంతే కాదు, ఆయన నా నా జీవితంలో గొప్ప మార్పు చేస్తాడని నీవు పలకాలి. హల్లెలూయా, హల్లెలూయా. వారందరూ దానియేలు కూడా అలాగే అనుకున్నాడు. ఆ సింహం బోన్లు వెళ్ళినప్పుడు ఈ సింహాల మధ్యలో నేను అయిపోయాను అని అనుకున్న క్షణంలోనే దేవుడు ఆయన హస్తముతో కాపాడాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభా యేసయ్య ప్రభా యేసు. మరి ప్రభా మరి ఇక్కడ మనం చూసినట్లయితే మనము యెహోషువ ఒకటి తొమ్మిది.
నేను నీకాజ్ఞ ఇచ్చిన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకము, జడియకుము, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండు.
తోడైండును. అవును, దేవుడు ఇక్కడ సెలవిచ్చి ఉన్నాడు కదా, నిబ్బరముగా ఉండము, నిబ్బరము కలిగి ఉండమని ధైర్యంగా ఆయన సెలవిచ్చినాడు. అయితే నేను ఒక నాకు తెలిసిన ఒక సంఘటన తెలుసండి, అయితే ఒకటి చెప్తాను. అదేంటంటే ఒక ఒక చిన్న చర్చ్ ఉండేది. ఒక వాళ్ళకి కొంతమందికి ఒక వాళ్ళ ఫ్యామిలీ ముగ్గురు, అయితే వాళ్ళకు చర్చ్ ఉండేది. వాళ్ళ చర్చ్ ఉంది. అయితే బాగా ఉంటే కొన్ని రోజులకి తండ్రి చనిపోయాడు. ఆయనకైతే చిన్నోడు పాపం, ఆ ఆవిడే ఆ సంఘాన్ని నెట్టుకుంటూ వస్తుంది. బాగా బాగా బాగుంది, అంత అయిపోయింది. ఆ చిన్నోడు అయితే ఫస్ట్ క్లాస్కి వచ్చాడు. ఫస్ట్ క్లాస్కి వచ్చి సాక్ష్యం చెప్పడం మొదలుపెట్టాడు. అయితే అందరికీ ప్రైజ్ లార్డ్ అని వచ్చాడు. అని వచ్చి నా పేరు ఏ అని పలానా పలానా చెప్పి మా క్లాస్లో నేనే ఫస్ట్ అని చెప్పాడు. అని చెప్పిన తర్వాత నెక్స్ట్ ఏమన్నాడంటే వెంటనే, ఎందుకంటే మా క్లాస్లో నేను ఒక్కనే అని నవ్వాడు. అలా సెకండ్ క్లాస్ సాక్ష్యం చెప్పాడు. మళ్ళీ నేను కూడా మా క్లాస్లో నేను ఒక్కనే అనుకుంటే ఫస్ట్ వచ్చుకుంటూ అలా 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 పదో తరగతి అయిపోయింది, ఇంటర్ అయ్యి అలా చదివిన తర్వాత అయితే ఇప్పుడు స్కాలర్షిప్ వచ్చింది, బాగుంది, దూర ప్రయాణానికి వెళ్ళి చదువుకోవాలి. అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ మమ్మీ దగ్గరకు వాళ్ళ మమ్మీ దగ్గరకు వచ్చి, అమ్మ నా కోసం ప్రార్థన చేయి అని చెప్పాడు. అయితే నాన్న నీ కోసం నేను ఎప్పుడు ప్రార్థన చేస్తున్నాను, ఇక్కడ నేను కన్నీటితో ప్రార్థన చేస్తున్నాను అని చెప్పేసి స్కాలర్షిప్ కోసం డబ్బులు ఇచ్చింది. ఏమంత డబ్బులు ఇచ్చింది, స్కాలర్షిప్కి ఎంత కావాలి, పదకొండు వందలు కావాలి. అయితే పదకొండు వందలు కావాలి స్కాలర్షిప్ స్కాలర్షిప్ అయితే తీసుకున్నాడు. అయితే అమ్మ ఇచ్చింది కదా కరెక్టే ఇచ్చిందని జోబులో ఇలా పెట్టేసుకున్నాడు. బస్సు ఎక్కాడు. నాన్న అమ్మ వెళ్తూ వెళ్తూ చెప్పింది, నాన్న ఇక్కడ అమ్మ ప్రార్థన చేస్తుంది చూడు, నా అమ్మ అక్కడ కన్నీటితో ప్రార్థన చేస్తుంది, జాగ్రత్త నాన్న, నువ్వు కూడా ప్రార్థన చేసుకో అని చెప్పి పంపించింది. సరే అమ్మ ఇచ్చింది కదా బస్సులో పెట్టుకుందాంలే అంటే అవి సరే అమ్మ అని చెప్పేసి జోబులో పెట్టుకొని అలా డబ్బులు లెక్క పెట్టకుండా అలా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే వెళ్ళిపోయినప్పుడు అతను వచ్చాడు. ఇంకా వచ్చి అక్కడ దగ్గరకు వచ్చి స్కాలర్షిప్ కోసం ఆ ఫీజు కట్టడానికి వెళ్తున్నాడు. వెళ్తుంటే షూట్ కేసు పట్టుకున్నాడు, వెళ్తున్నాడు, వెళ్తుంటే వెళ్తున్నాడు వెళ్తుంటే డబ్బులు తీశాడు. చూసే చూసే లెక్క పెట్టాడు, వంద రూపాయలే ఉంది. అరే స్కాలర్షిప్ ఏమో పదకొండు వందలు, కానీ ఇక్కడ ఏంటి వంద రూపాయలు ఇచ్చింది అమ్మ, ఏంటి ఇక్కడ అమ్మాయిలు పక్కన. అయితే అమ్మాయిలు పక్కన అరే పరువు పోద్ది, అందరు అందరి ముందు నా పరువు పోద్ది అని చెప్పేసి షూట్ కేసు తీసుకొని వెనకాలకి వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ అరే కాదమ్మ అక్కడ ప్రార్థన చేస్తున్నాను, మళ్ళీ ముందుకు వచ్చాడు. మళ్ళీ ఏదైతే అని కట్టేద్దామని వెనకాలకి వెళ్ళాడు. మళ్ళీ ముందుకు ప్రార్థన చేశాడు. అక్కడ ప్రభు ఫీజు కట్టడానికి వెళ్తున్నాడు. అయితే పదకొండు వందలు ఇచ్చిందమ్మ ఫస్ట్ వెళ్ళగానే. అయితే వెళ్ళి పట్టుకున్నాడు. అది పట్టుకొని ఇంకా ప్రార్థన చేస్తున్నాడు, ఏడుస్తున్నాడు ఏడుస్తున్నాడు ప్రార్థన చేస్తున్నాడు ప్రార్థన చేస్తున్నాడు. ఇంకా ఏదైతే అది కట్టేద్దాం అని అనే లోపలికి బాబు బాబు అనుకుంటూ అతని పేరు చెప్పుకుంటూ ఒక అతను వచ్చాడు. ఇక్కడ ఎవరు ఇక్కడ ఎవరు ఆయన, ఏడున్నాడు ఆయన అంటే, అయ్యా నేనే అయ్యా ఆయన అనుకుంటూ భయపడుకుంటూ అతని దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు పాపం అమాయకుడు కదా, అయితే దగ్గరికి వెళ్ళినప్పుడు, అయ్యా గవర్నమెంట్ మమ్మల్ని చంపేస్తుందయ్యా, మీలాంటి వాళ్ళందరికీ ఆ ఫ్రీగా సీట్ ఇమ్మని వచ్చిందయ్యా నీకోసము అని గొప్పగా అని నీకోసం వచ్చిందయ్యా, ఎక్కడ దొరికేవయ్యా బాబు మాకు అంతా అనుకుంటా ఆయన చెప్పగానే అతను ఎంతో బాధతో ఏడుస్తూ అక్కడే ఉండిపోయాడు. ప్రభా చూసావా, ఇక్కడ ఎంత గొప్ప గొప్ప ప్రార్థన.
Amen. Hallelujah.
ఒక తల్లి ప్రార్థన చేస్తే కన్నీటి ప్రార్థన, కానీ ఆ ప్రార్థన ఎంత గొప్ప ప్రార్థన. మన జీవితంలో ప్రార్థన అనేది ఎంతో ముఖ్యమైనది. కాబట్టి ప్రతి పిల్లోడికి ప్రతి ఒక్కరికి కూడా వారు ప్రార్థన చేసి పంపించాలి. వారికి వారి వారి తల్లులు ప్రతిరోజు వారికి ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన అనే అంశం అని మనం మాట్లాడినాం, కానీ ఇక్కడ ఆసక్తి ప్రార్థన మన స్థితిని మారుస్తుంది, ప్రతి స్థితిని అనుకూలంగా చేస్తుంది. కన్నీటి ప్రార్థన ప్రార్థన అనేది కన్నీటి ప్రార్థన మన ఏవైతే అసాధ్యమైనవో వాటిని సాధ్యపరుస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah.
మరి ఇక్కడ చూసినట్లయితే ఆమె ఎంతో గొప్ప కన్నీటి ప్రార్థన చేసిన చేసింది. మరి ఆయన కూడా ఎంతో విశ్వాసంతో ఉన్నాడు కాబట్టి ఆయన జీవితంలో ఆ గొప్ప కార్యం జరిగింది. మీ జీవితంలో కూడా ఎంతో గొప్ప కార్యాలు జరగాలి అని అంటే మరి మీరు కూడా ప్రార్థన చేయాలి. మీకు రోగాలు కానీ అనారోగ్యాలు కానీ పరిస్థితులు కానీ ఏవి రావద్దంటే స్తుతించాలి. మరి దావీదు అప్పుడు మనం చూసిన ఏడు మార్లు మనం దావీదు స్తుతిస్తాడు. దేవుడు యేసేకి స్తుతించినప్పుడు ఎంతో అతని బలంగా ఉంటాడు దావీదు. అయితే మన మన జీవితంలో కూడా ఎందుకు మనకి అనారోగ్యాలు వస్తాయి, ఎందుకు మనకు మన మన పరిస్థితులు అలాగవుతాయి? మనం స్తుతించాలి దేవుని ఎందు. మనం వ్యక్తిగతంగా ఆయనని దగ్గరకు వెళ్ళి ఆయన ఆయనతోటి సహవాసంతో ఉండి ఆయనను స్తుతిస్తే, ఆయన చేయి మనకు తోడుగా ఉంటే మనకి ఎటువంటి అనారోగ్యాలు కూడా రావు.
Amen.
ఎందుకు వస్తాయి? హల్లెలూయా.
Hallelujah.
మనకు అనారోగ్యాలు రావు, ఎటువంటి ఆర్థిక సమస్యలు కూడా రావు. నీ జీవితంలో కూడా ఇక్కడ నుండి ప్రభు ఇక్కడ నుండి ఇక్కడ నుండి ఆర్థిక సమస్యలు వెళ్ళిపోవును గాక. ఆమేన్. మన జీవితంలో నుండి కానీ ఎవరి జీవితంలో నుండి కానీ ఆర్థిక సమస్యలు వెళ్ళిపోవును గాక.
ఆమేన్.
యబ్బేజు కూడా అదే ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా నన్ను దీవించు, కీడు నుండి తప్పించు, ఈ ఈ ప్రభా సరళము విశాల ప్రభా అని ప్రార్థన చేస్తున్నాడు యబ్బేజు. మరి ప్రార్థన చేసినప్పుడు నీ హస్తము నాకు తోడుగా ఉంచన్నాడు. అంటే ఏంటి అర్థం అంటే, ప్రభా నేను నా సరిహద్దులు విశాలపరిచిన తర్వాత నా సరిహద్దులు విశాలపరచు, కీడు నుండి తప్పించు అని ప్రార్థన చేస్తున్నాడు. లాస్ట్కి ఏమన్నాడు? నీ హస్తము నాకు తోడుగా ఉంచన్నాడు. అంటే ఏంటి? ఫస్ట్ ప్రభా నన్ను దీవించు, దీవించో, కార్లు ఇచ్చో, అన్ని ఇచ్చో, దీవించో, అయిపోయింది. దాని తర్వాత నా సరిహద్దులు విశాల, అక్కడ ఒక బిల్డింగ్, ఇక్కడ ఒక ఎకరాలు, ఇక్కడ ఒక పది ఎకరాలు, అక్కడ ఒక వంద ఎకరాలు అయిపోయి అంత బాగా అయిన తర్వాత నేను మళ్ళీ ఇన్ని ఇన్ని వచ్చింది కదా, నాకు గర్వం పెరిగిపోతుందేమో, నాకు అహంకారంతో ఉంటానేమో, ఏమో యెహోవా ఎవరని అందునేమో అనని, నీ నామంని దూషిస్తానేమో అని ఆయన హస్తమునే డైరెక్ట్ గా అన్నాడు. అయితే ఆ ఆయన హస్తమునే ఆయన కోరుకున్నాడు. అంటే ప్రభువా నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేయండి అని ప్రార్థన చేస్తున్నాడు. ఎంత గొప్ప ప్రార్థన! ఇంత గొప్ప ప్రార్థన మన జీవితంలో చేయాలి. ఇంత గొప్ప ప్రార్థన మన జీవితంలో చేస్తున్నావా? నీ జీవితంలో చేస్తున్నావా? చెయ్యాలి. ఎందుకంటే మన జీవితంలో ఆయన హస్తం ఉంటే ఏ కొదువు ఏది మనకి సమీపించదు. ఇంకా ప్రతి సమృద్ధి విస్తారమే, మొత్తము ఆనందకరంగానే ఉంటది. ఆయనను స్తుతిస్తూ ఉండలాన ఉండాలి మనం జీవితంలో. మరి నీ జీవితంలో ఎంతో గొప్పగా మరి ఆయనను స్తుతించి ఆయన నామంని ప్రభా నీ నీ మొదటి నీ భాగంలో మొదటి భాగం ఆయనకిచ్చి నువ్వు యజమానులుగా అవి ఆయన హస్తంని నీవు తోడుగా ఉంచుకొని మరి ఆయన సన్నిధిలోనే ఆయన సేవలో నువ్వు నిర్మితమైతావు, పరిమితమవుతావు అనొచ్చు అడుగుచున్నాను. మరి ఈ చిన్న వాక్యం దేవుడు దీవించిన ఆశీర్వదించిన కాము.